Praise the lord అందరికీ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకనామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్ళినట్లయితే మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 4వ వచనం అండి. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖపడువారు ఎప్పుడు ఓదార్చబడుతున్నారు? అసలు మనం ఎవరి దగ్గర దుఃఖిస్తున్నాం అనేది మనం ప్రశ్నించుకోవాల్సిన ఒక విషయం అండి. అనేక సార్లు మానవ జీవితంలో అనేక పరిస్థితులను బట్టి మనం దుఃఖిస్తూ ఉంటాం. అనారోగ్యం నుంచి అయినా కానివ్వండి, ఫినాన్షియల్ థింగ్స్ నుంచి కానివ్వండి, ఒంటరితనం నుంచి కానివ్వండి, లేకపోతే అవమానపరచడం వల్ల అనేక రకాలుగా మనం దుఃఖిస్తూ ఉంటాం. అసలు బాధ లేని వారు, దుఃఖించని వారు ఈ ప్రపంచంలో ఒక్కరు కూడా ఉండరేమో కదా. బాగా డబ్బున్న వారు కూడా ఏదో ఒక సందర్భంలో దుఃఖిస్తారు. ఏమీ లేని వారు కూడా ఏదో ఒక పరిస్థితికి వారు దుఃఖిస్తారు. ఏదో ఒక పరిస్థితి మానవుణ్ణి దుఃఖంలోనికి నెట్టేస్తాయి. కాబట్టి ఇప్పుడు నేనే ఏం ప్రశ్నిద్దామని అనుకుంటున్నానంటే, అసలు మనము దుఃఖించినప్పుడు ఎవరి వద్దన ఆశ్రయిస్తున్నాము, ఎవరి వద్ద దుఃఖించబడి ఎవరి వద్ద నుంచి మనం ఓదార్పు కోరుకుంటున్నాం అనేది చాలా ముఖ్యమైన విషయం అండి. ఈ రోజుల్లో మనము మనకు కలిగిన శ్రమను బట్టి, దుఃఖాన్ని బట్టి మనం కొంతమంది మనుషుల దగ్గరికి వెళ్తాం, రాజుల దగ్గరికి వెళ్తాం, అధికారుల దగ్గరికి వెళ్తాం. మేబీ ఓదార్పు కోసం కానివ్వండి, సహాయం కోసం కానివ్వండి, పశ్చాత్తాపడడం కానివ్వండి, ఏదైనా సరే అది మనుషుల వద్ద చేయడం అనేది చాలా పెద్ద మిస్టేక్ అండి మనం చేసేది. ఎందుకంటే అప్పుడు అది మేబీ ఆ ఉపశమనం ఇచ్చుండొచ్చు, మనుషులు ఓదార్పు కొంత మట్టుకే. మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత మనుషులు మనల్ని దెప్పి పొడిచిన వారుగా ఉంటారు. అది సరైన పద్ధతి కాదు. కానీ దేవుని వద్ద దుఃఖించడం మనం నేర్చుకునేటప్పుడు మనము శాశ్వతంగా ఓదార్చబడతాం. ఆయన మనల్ని ఎన్నడూ దెప్పి పొడిచేవాడు కాదు. ఆయన ఎన్నడూ త్రోసివేసే దేవుడు కాదు. ఆయన పాదాల వద్దకు వచ్చేవారిని ఆయన ఎంత మాత్రము కూడా త్రోసివేయని దేవుడు కదండి. కొంతమందికి అయితే అసలు వారికి తమకి కలిగిన బాధను బట్టి అసలు చెప్పుకోవడానికి కూడా ఎవ్వరు ఉండరు అనిపిస్తుంది కదండి. కొన్నిసార్లు దుఃఖం ఎట్లా మారిపోతుందంటే, తనకు కలిగిన దుఃఖం ఇంతే, కానీ తను పంచుకోవడానికి ఎవ్వరు లేరనే బాధ ఎక్కువైపోతూ ఉంటుంది ఈ బాధ కన్నా.
కానీ అలాంటి స్థితిలో మీరు ఎవరైనా ఉన్నట్లయితే ఈ ఆన్లైన్ ద్వారా ఈ వీడియో చూస్తుంటే మీకు ఒక శుభవార్త అండి. మీకోసం దేవుడు దినమంతా తన రెండు చేతులు చాపి ఆయన నీ కోసం ఎదురు చూస్తున్నాడమ్మా, ఎదురు చూస్తున్నాడయ్యా. మీరు ఆయన పాదాల వద్దకు వచ్చినట్లయితే, ఆయన పాదాల చెంత మీరు దుఃఖించినట్లయితే, మీ బాధ, మీ శ్రమ, మీ భారం అంతా యెహోవా మీద మోపుడి, ఆయన మిమ్మల్ని ఆదుకొనును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అప్పుడు మీరు ఓదార్చబడదురు. ఎలా ఓదార్చబడతారు? ఆ పరిస్థితి నుంచి దేవుడు మిమ్మల్ని చక్కబెట్టగలడు. ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండ విరిగి సముద్రంలో పడవమని చెప్తే అలా జరుగుతుందంట. అలాంటి సందర్భంలో ఈ వాక్యం పనిచేస్తుంది. ఆత్మానుసారంగా మనం దీన్ని అధ్యయనం చేయాలి. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. కొన్నిసార్లు చూడండి, కొంతమందే ఆదరిస్తే నాకు ఈ ప్రాబ్లం పోతుంది అనిపిస్తుంది. కొన్నిసార్లు ఏడ్చినప్పుడు అందరూ ఓదారిస్తే అది ఓదార్చినట్టుగా అనిపించదు. కొంతమందే మనల్ని ఓదార్చాలి అని అనిపిస్తూ ఉంటుంది కదండి. కానీ అది కూడా వ్యర్థమే. కొన్నిసార్లు నువ్వెవరైతే ఓదార్చాలని నువ్వు అనుకుంటావో వారిని పక్షాన్ని నిలబడలేకపోవచ్చు, వారిని నువ్వు ఓదార్చి నిన్ను సముదాయించలేకపోవచ్చు. కానీ నా పరమ తండ్రి అయిన యేసు ఎవరినైనా ఓదార్చగలడు. ఆయన దగ్గరికి వచ్చి ఆయనను అడిగితే ఆయన ఎన్నడూ కాదనడండి. నిన్న వీడియోలో కుష్ఠరోగి కలిగిన ఒక కుష్ఠరోగి ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా నీకు ఇష్టమైతే ఈ కుష్టి నా దగ్గర నుంచి తీసివేయి, నన్ను బాగు చేయని అడుగుతాడు. అప్పుడు యేసయ్య నాకు ఇష్టమే, నువ్వు బాగు కమ్ము అని చెప్తాడనమాట. అలాగే మనకు కలిగిన సమస్యలను బట్టి మనం ఆయన వద్ద, ఆయన పాదాల దగ్గర మనం దుఃఖిస్తే ఆయన మనల్ని ఓదారుస్తాడు. ఆ ఓదార్పు ఈ లోకంలోని మనుషులు ఓదార్చే ఓదార్పుకు మించినదే ఉంటది. మనుషులు కేవలం ఓదార్పు మాత్రమే ఇవ్వగలరు. దేవుడైతే ఆ పరిస్థితిని మార్చగలడు. మనం అనేకుల్ని ఆదరించడానికి, మనం అనేకుల్ని ఓదార్చడానికి దేవుడు మనకి శక్తిని అనుగ్రహించగలడండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభువా యేసయ్య, నీ బంగారు పాదంకు లెక్కలేనని స్తుతులు స్తోత్రములు. అవును తండ్రి, మా సమస్యలు బట్టి అనేక సార్లు తండ్రి నిన్ను విడిచిపెట్టి తండ్రి నాయన మీ మనుషుల వద్దకు వెళ్ళేవారుగా ఉన్నాం, అధికారుల వద్దకు వెళ్ళేవారుగా ఉన్నాం, రాజులను ఆశ్రయించేవారుగా ఉన్నాం. కానీ నాయన యేసయ్య, నీ వాక్యం అయితే యెహోవాను ఆశ్రయించిన నరుడు ధన్యుడని వాక్యం సెలవిస్తుంది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అన్నట్లుగా ప్రభువా మీరు మమ్మల్ని ఓదార్చండి, మీరు మమ్మల్ని సముదాయించండి, మీరు మా పక్షాన ఉండండి, మా పరిస్థితులు మీరే మార్చగలరు తండ్రి. యేసయ్య, శ్రమల్లో, మా యొక్క సందర్భాల్లో, ప్రతి విషయంలోనూ నాయన యేసయ్య ప్రార్థన విజ్ఞాపం చేత, కృతజ్ఞతాస్తుతుల చేత ప్రభువా నాయన నిన్ను ఆశ్రయించే వారిగా మమ్మల్ని మార్చమని, పరిశుద్ధాత్మ సహాయం చేయమని నాయన మహిమల ఘనతలు ప్రభావాలు మీరు ఒక్కరే పొందగలని త్వరగా రాని నజరుడని క్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు నామం సంపూర్ణ విజయం, అపవాదికి అంత నాశనం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.